అన్న మీ పేరు?
సత్యనారాయణ.
ఎలక్షన్ టైం వచ్చింది కదా, మళ్ళీ ఎవరు గెలుస్తారు అంద అనుకుంటారు మీరు?
అది వచ్చేది వైసీపీ వస్తుందని అనుకుంటున్నాను.
వైసీపీ ఎందుకు?
ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి.
అంటే లోకల్ విజయవాడ ప్రాంతంలో వచ్చుకుంటే చూసుకుంటే కూడా మళ్ళీ తెదాపా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా అన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయని జనాలు అంటున్నారు.
ఏ అవకాశం ఉన్నా వాళ్ళకు వాళ్ళకే పొత్తులు కలవనప్పుడు ఏ అవకాశాలు ఉండవు, ఏమి ఉండవు కదా. ఇది మనం చూసావా, ముగ్గురు ఈ ముగ్గురు కలిసి ముగ్గురు పోట్లాడుతుంటే నాలుగోని సందన్నట్టు అలా ఉంటుంది. వాళ్ళ పోట్లాడు
తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రాదంటారా?
కష్టమే, ఎందుకంటే వాళ్ళ పోట్లాడు వాళ్ళకే సరిపోతున్నాయి, వాళ్ళ వాళ్ళకే సరిలేదు, ఎలా ఉంటుంది? ఈయన ఒక్కడే కాబట్టి ఏకం కాబట్టి కొంతమంది సానుభూతి వాళ్ళు కూడా వీళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక అటే వేయచ్చు, అవకాశాలు ఉంటాయి కదా, అందరికి తెలిసిందే కదా అది.
ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు కూడా డెవలప్మెంట్ ఏం చేయలేదంటారా మరి ఇక్కడ లోకల్గా ప్రాంతంలో?
ఏమో ఆయనైతే మనకైతే తెలియదు. ఏమైనా ఎల్లంపల్లి ఎల్లంపల్లి సీని గారే ఎక్కువ
వైసీపీ అధికారంలోకి రావడానికి కదా కారణాలు ఏంటి? పథకాలు అన్నీ వస్తున్నాయి, కొంతమందికి పథకాలు వస్తలే అంటున్నారు కదా.
వస్తున్నాయి. ఎవరో ఒకళ్ళు రావట్లేదు అంటారు కదా, సాధ్యమే. ఇప్పుడు మనం వంద మంది బంతిలో కూర్చుంటాం, అందరికీ సమానంగా రావు కదా, పథకాలు కూడా అలానే ఉంటాయి.
అసెంబ్లీ ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే జగన్ ఇల్లు ఇచ్చాడయ్యా, స్థలం ఇచ్చాడు. నాకైతే లోన్ రెండు లక్షలు ఇచ్చాడు. ఆయనే గెలవాలని నేను అనుకుంటున్నది.
జగన్ గారు గెలవాలనుకుంటున్నారు, అది ఎందుకు?
నాకు మేలు జరిగింది కదా, చాలా మంది పేదోళ్ళకి చాలా మేలు జరిగింది. అది ఇల్లు కొనే స్తోమత లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చాడు కాబట్టి ఆయనే గెలవాలని నేను అనుకుంటున్నా. అది
అమ్మఒడి పథకాలు కానీ జగనన్న కానుక పరంగా మీకు ఏమన్నా పథకాలు వచ్చాయా?
వచ్చినాయి, మా మనవరాలకు వచ్చినాయి, వచ్చినాయి.
మొత్తానికి జగన్ గారు గెలిస్తే బాగుంటుంది అంటారు. రైట్.
నాకైతే మంచి జరిగింది. అది నేనైతే ఆయనే గెలవాలనుకుంటున్నా.
ఆర్థికంగా వైసీపీ పార్టీ ఏమన్నా ఆదుకున్నారా మీ లోకల్గా?
ఆదుకున్నారయ్యా, మాకు స్థలం ఇచ్చాడా, సెంటున్నర భూమి ఇచ్చాడు. మరి ఇల్లు కట్టుకోమని రెండు లక్షలు ఇచ్చాడు. మరి మా పిల్లకి మనవరాలకి స్కూల్ ఫీజు కట్టాడు. ఇంకే అంతకన్నా ఇంకేం కావాలి మరి? ఆయన మంచి అదేనయ్యా, పదిహేను వేలు కాడికి ఇస్తున్నాడు కదా, అవి వచ్చినాయి మాకు అమ్మ ఒడి.
స్కూల్ ఫీజు కూడా కట్టారా?
అదేనా?
జగన్ గారు గెలిపించుకుంటా అంటారు మళ్ళీ. ఓకే. అసెంబ్లీ ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కదమ్మా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు?
జగనన్న.
జగన్ అన్న. ఎందుకు?
ఆయన అన్ని పని పనులు మంచిగా చేస్తున్నారు. మా పేదోళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తున్నారు. నవరత్నాలు అని పెట్టారు, అన్నిట్లో బాగానే చేశారు, అన్నీ చేస్తున్నారు.
అంటే మీకు ఏదైనా పథకాలు వచ్చినా జగన్ అన్న గారివి?
మాకేం రాలేదు.
మరి రాకుండా జగన్ అన్న గారిని ఎందుకు అంటున్నారు?
జనాలకు వస్తున్నాయి కదా, చూస్తున్నాం కదా, అది మంచిదని అనుకుంటున్నాను. ఆయనే ఉండాలి మళ్ళీ ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా.
ఇక్కడ లోకల్ వైసీపీ ఎమ్మెల్యే కానీ, వైసీపీకి సంబంధించిన కార్యకర్త కానీ, ఎవరైనా లీడర్లు కానీ ఏదైనా కొత్త వ్యాపారానికి సంబంధించి ఏమైనా సహాయం అడగలేకపోయారు?
మాకే మాకెవ్వరు సాయం చేయలేదు. శ్రీనివాస్ గారు ఇక్కడ నుంచి ఎల్లంపల్లి గారు వెళ్ళినా మేము ఎప్పుడు అడగల. మేము ఎప్పటి నుంచో ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఏమో చూస్తున్నారు కదా, మాకు ఏమైనా చేస్తారేమో, కొద్దిగా చోటైనా ఇప్పిస్తారేమో అని మేము తీసుకుంటున్నాం.
వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పని బాగానే చేస్తారా ఇక్కడ?
మాది ఇక్కడ కాదు, గుంటుపల్లి మాది, తెలీదు. ఆయన బాగానే చేస్తున్నారనే కదా మళ్ళీ ఆయనకి కావాలనుకుంటున్నారు.
వైసీపీ అధికారంలోకి వస్తే బెటర్గా ఉంటుంది అంటారు.
బాగుంటుంది.
అంటే పొత్తులో భాగంగా జనసేన టీడీపీ అధికారంలోకి వస్తాయని అంటున్నారు కదా మరి.
ఆయన రారండి, ఆరుగురు ఉన్నారు వాళ్ళు, ఆరు పార్టీలు కలిస్తే ఎలా వస్తుంది? సింగిల్గా సింహం వస్తున్నాడు జగనన్న, అందుకోసం బాగుంటుంది.
అంటే పవన్ కళ్యాణ్కు చరిష్మా ఉంది, బాగా పెద్ద ఎత్తున నాయకుడు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సీఎం అయ్యే అవకాశాలు
ఆయన ఆయనకి సినిమాలు తీసుకోమను, ఇవన్నీ ఎందుకు? వాళ్ళ అన్నయ్య నిలబడలేకపోయాడు చిరంజీవి గారు, అంత అభిమాని. ఆయనకి ఏమైద్ది? ఆయన వల్ల అవ్వదు.
వైసీపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది, మా పేదోళ్ళకి బాగుంటుంది, వాళ్ళు బాగా చూస్తారు. వీళ్ళేముంది, కమ్మోరేమో లేబర్కి తొక్కాలని చూస్తారు. రెడ్లు కాబట్టి జగనన్న పైకి తెస్తారు మా లాంటి లేబర్.
ఓకే అమ్మ, thank you.